తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం హత్య కేసును ఛేదించిన నార్త్ జోన్ పోలీసులు ఫోన్ కోసం స్నేహితుడిని హత్య చేసిన ఐదుగురు యువకులు ఈ నెల నాలుగవ తారీఖున కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామ శివారులో జరిగిన యువకుడు హత్య కేసులో ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు మద్యం మత్తులో యువకుల మధ్య మొదలైన ఘర్షణలో కొవ్వాడ చిన్నబ్బులు అనే యువకుణ్ణి ఐదుగురు స్నేహితులు నిర్మానుష ప్రాంతానికి తీసుకువెళ్లి హత్య చేశారు నిందితులు డీజే సాయి శెట్టి వీరబాబు ఆకుల గణేష్ కరి శ్రీనివాసరెడ్డి రేలంగి తరుణ్లను అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీకాంత్ వెల్లడించారు హత్యకు పదునైన బ్లేడ్లు బండరాయిని వాడినట్లు గుర్తించామని హత్య సమయంలో రెండు బైకులను ఒక సెల్ఫోన్ సీజ్ చేసినట్లు తెలిపారు నిందితులపై జిల్లా వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లో పదుల సంఖ్యలో ఒక్కొక్కరిపై కేసులు ఉన్నాయని డీఎస్పీ శ్రీకాంత్ వెల్లడించారు ఒక మటర్ జరిగిందని మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది స్థానిక విఆర్ఓ గారు రిపోర్ట్ ఇవ్వడం అనమాట దాని మేరకు కోరకొండ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ వన్ వన్ ఫోర్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ వన్ నాట్ త్రీ వన్ అడ్మిట్వంటీ ఫైవ్ బిఎన్ఎస్ అండ్ ఎస్సీఎస్టీ కింద కేసు నమోదు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ మృతుడి వివరాలు కొవాడ చిన్నప్పులు అలియాస్ కాసిల్ ఇతని వయసు ముప్పై రెండు సంవత్సరాలు వెంకటనగర్ గ్రామం రాజమహేంద్రవరంగా తెలిసింది ఇందులో ఈ నేరంలో ముద్దాయిల వివరాలు కూడా ఐదుగురిని గుర్తించడం జరిగింది ఐదుగురు ముద్దాయిలు ఉన్నారు అందులో ఒకరు దుర్గా సాయి అలియాస్ డీజే సాయి ఇతంది రాజమండ్రి ఆర్యాపురం రెండోవాడు శెట్టి వీరబాబు అలియాస్ కోడిబురలు మూడవ వ్యక్తి ఆకుల గణేష్ అలియాస్ ఆకుల బాయ్ నాలుగో వ్యక్తి కర్రీ శ్రీనివాసరెడ్డి అలియాస్ బండశ్రీను ఐదో వ్యక్తి రైలంగి తరుణ్ సాయి మణికంఠ అలియాస్ తరుణ్ వీళ్ళ ఐదుగురు కూడా రాజం మహేంద్రవరం ఆర్యాపురానికి చెందిన వాళ్ళు మృతితోటి కూడా సన్నిహితంగా మెలుగుతూ ఉంటారు ఇక కేసు వివరాల్లోకి వెళ్తే నాలుగవ తారీఖున మృతుడికి మృతుడి పేరు చెప్పాం కదా కొవ్వాడ చిన్నబ్బులు అలియాస్ కాసులు మృతుడికి అను వీళ్ళ స్నేహితులకి మధ్య ఈ ఐదుగురికి మధ్య సెల్ ఫోన్ విషయంలో ఒక వివాదం జరిగిందనమాట సెల్ ఫోన్ పడిపోవటం పగలటం ఆ నేపథ్యంలో మృతుడికి ఈ ఐదుగురు ముద్దాయిలకి మధ్య వివాదం జరిగింది తాగిన మైకంలో ఉన్నారు తర్వాత సమస్యను పరిష్కరించుకుందామని చెప్పి ఈ మృతుడిని వీళ్ళందరూ నమ్మకంగా కోరుకొండ మండలం గాడాల గ్రామంలోని ఎడిగట్ల రోడ్డు వైపు తీసుకురావడం జరిగింది అక్కడ ప్రైవేట్ వెంచర్స్ దగ్గర నైట్ టైము డ్రైనేజ్లో మృతుడిని చంపడం జరిగిందనమాట ఇందుకు ఉపయోగించినవి అక్కడ ఉన్నటువంటి రాళ్ళు అలానే పదునైన బ్లేడ్ని ఉపయోగించడం జరిగింది వీటిని ఉపయోగించి మృతుడిని హత్య చేయడం జరిగింది నిన్న దర్యాప్తులో భాగంగా మా టీము ఎవరైతే ఉన్నారో కోరుకొండ సిఐ గారు అలానే కోరుకొండ వేస్తే వాళ్ళ సిబ్బంది నిన్న సాయంత్రం సమయంలో రాజమండ్రి లింగంపేట మూడవ వీధిలో వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఈ ఐదుగురు ముద్దాయిల్ని అలానే వీళ్ళ వద్ద నుంచి రెండు బైకుల్ని ఒక సెల్ ఫోన్ని హత్యకు ఉపయోగించినటువంటి బ్లేడ్ ఏదైతుందో వాటిని అలానే ఆ సమయంలో ఉపయోగించిన దుస్తులను కూడా మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది మెయిన్గా ఈ హత్యకు ప్రధానమైన కారణం మద్యం మత్తులో వీళ్ళ మధ్య చెలరగినటువంటి వివాదం అలానే వీళ్ళ మీద పాత కేసుల వివరాలు కూడా చూడటం జరిగింది మృతుడు కొవాడ చిన్నప్పులు అలియాస్ కాసులు ఇతని మీద పలు స్టేషన్లో ఎనిమిది పైగా కేసులు ఉన్నాయి రాజమండ్రి సీతానగరం కోర్కొండ లిమిట్స్లో ఎనిమిది కేసులు ఉన్నాయి ముద్దాలైనటువంటి దుర్గా సాయి అలియాస్ డీజే సాయి అంటారు ఇతని మీద తొమ్మిది కేసులు ఉన్నాయి ఇతన్ని కూడా పలుమార్లు పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది కౌన్సిలింగ్ నిమిత్తం అలానే ఆకుల గణేష్ ఇతని పేరు మీద పద్దెనిమిది కేసులు ఉన్నాయి దొంగతనం కేసులో కొట్టాట కేసులు ఉన్నాయి శెట్టి వీరబాబు అలియాస్ కోటిబుర్ర అంటారు ఇతని మీద కూడా ఒక ఆరు కేసులు ఉన్నాయి రేలంగి తరుణ్ సాయి అండ్ కర్రీ శ్రీనివాసరెడ్డి వీళ్ళిద్దరి మీద కేసులు ఏమి లేవు చిన్న చిన్న పనులు ఉంటారు ఈవెంట్స్కి వెళ్తుంటారు వటరంగింగ్ పనులు చేసుకుంటారు తిరుగుతూ తిరుగుతుంటారు మెయిన్ మృతడి కాలేదు మృతుడికాను వీళ్ళు కూడా సన్నిహితంగా ఉండేవాళ్ళు కేవలం ఆ సెల్ ఫోన్ విషయంలో వీళ్ళకి వాగ్వాదం ఆ తాగిన మొత్తలో గొడవ పడి బెదిరించుకొని ఒకరినొకరు బెదిరించుకొని సరే మళ్ళీ సమస్య పరిష్కరించుకుందామని చెప్పి ఒక మాట్లాడుకుందాం మాట్లాడుకుందామని అక్కడికి వెళ్ళి అలా ప్లాన్ చేసి చేశారు విజయానికి బానేసాయి అలానే గంజాయికి వీటికి అలవాటు పడి యువత అందరూ పెడద్రవ పడి నేరాలకు పాల్పడటం జరుగుతూ ఉంటుంది మీ ద్వారా కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నాం అంటే మీకు సంబంధించిన సమాచారం ఏమైనా గంజాయి వాడకానికి సంబంధించి గంజాయి అమ్మకాలు కొనుగోలుకి సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే పోలీసు వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం వాళ్ళటువంటి ఇచ్చిన వివరాలు గోప్యంగా ఉంచుతాము అలానే వన్ నైన్ సెవెన్ టూ కాల్ చేసినా కానీ ఈగిల్ టీమ్ మెంబర్ అది వన్ నైన్ సెవెన్ టూ కాల్ చేసినా కానీ పోలీసులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకుంటాం